ఏం చేస్తున్నావు అక్క?
నేను బుజ్జి పానీపూరీలు చేస్తున్నాను ఈరోజు.
ఒట్టి పానీపూరీలేనా? దాంట్లో పానీ కూడా ఏమన్నా చేసేదా?
పని రెడీ చేసి పెట్టున్నాను. చలి కదా బయటకు వెళ్దామా అని ముందు ఆలోచించుకున్నాం, కానీ బయటికి వెళ్తే మరి ఆ చలికి ఎవరు తింటారులే అని వేడివేడిగా ఇంట్లోనే చేస్తున్నా.
హ్మ్.
చూడు బుజ్జి పానీపూరీలు, మనకంతా lazy ఫెలోస్ ఎక్కువ కదా మనం, అందుకని మనం రెడీమేడ్ పానీపూరీలు అనమాట.
మనకెక్కడ మామూలుగా హోమ్‌మేడ్ పానీ పూరీలు కూడా హోమ్‌మేడ్ లాగా చేసే ఓపిక ఉంది మనకి.
ఇంకోటి ఏంటంటే ఆమంటారు చూడు పొంగవే పొంగవే puri అని, అట్లా నా పూనీలు ఆడ పొంగతాయో పొంగవో అనేసి.
హ్మ్. ఆమె పొంగమనింది మనము బొంబాయి చట్నీలోకి చేసుకొని తింటాం చూడు puri, ఆ puri.
అట్లా కాదు, అదే చెప్పేది.
panipuri కాదు.
ఆ పూరీలు పొంగుతాయో పొంగవో పర్లేదు పొంగకపోయినా, ఈ పూరీలు పొంగకపోతే చాలా డేంజరు.
ఆ డైలాగు నేను చేసే పూరీలకు బాగా సెట్ అవుతుందేమో. ఆవ ఆయిల్‌లోంచి స్నా స్నానం చేసొచ్చిన హీరోయిన్ అంటుంది గదా!
అందుకని చూడు, ఈ పూరీలు అయితే చూడు బాగా పొంగేసినాయి, ఎంత బాగా పొంగినాయో. ఇవి నాకు బాగా సూట్ అవుతాయి. మనం చేసే పొంగుతాయి లేదో తెలియదు కానీ ఇవి మాత్రం పర్ఫెక్ట్గా పొంగుతాయి. panipuri బయటే తెచ్చుకోవాల్సిందిలా, ఇయే మేలురా, బాగా పొంగుతున్నాయి.
ఆ puri గూడా పొంగకపోతే
బయటికి పోయి రూపాయలు రూపాయలు ఇచ్చి ఖర్చు పెట్టే బదులు చూడ గుండ్లు గుండ్లుగా ఎంత బాగా బాల్స్ పొంగినట్టు పొంగుతున్నాయి.
అయి బాగా పొంగినాయి.
ఇవే తెచ్చుకున్నాంలే,
కాకపోతే ఏందంటే దాంట్లోకి మనం చేసే పని గూడా బాగా కుదిరితే.
ఏం కాదు. జై యూట్యూబ్ అనాల
జై యూట్యూబా?
అంతే. యూట్యూబ్లో చూడాలా, చేయాలి, తినాలి, ఎట్లా అనిపిందో మళ్ళీ యూట్యూబ్లోనే పోస్ట్ చేయాలి అంతే.
మళ్ళా యూట్యూబ్‌లో మనం వాళ్ళకి సజెస్ట్ చేయాలి.
కాబట్టి నో ప్రాబ్లం. ఒకవేళ మీకు panipuri చేత కాకపోతే ఇలా రెడీమేడ్ చేసుకోండి. రూపాయి తిన్నారే ప్యాకెట్ దొరుకుతున్నాయి అన్ని స్టోర్లలో కూడా.
ఇంటి దగ్గరైతే ఇంగా ఎక్కువ దొరుకుతాయిలే. మనకిక్కడ.
లాస్ట్ ఇయర్ నేను ఇంటి దగ్గర నుంచే తెచ్చిన, అప్పుడు అయిపోయినాయి, టైం అయిపోయింది. అందుకని నిన్న షాప్కి వెళ్ళినప్పుడు చూసాను, దానికోసం తీసుకొచ్చుకున్నా.
ఆ!
ఈ బెస్ట్ కదా. అందులోనే ఇప్పుడు ఈ చలికి బయటకు వెళ్ళ ఎక్కడికి వెళ్ళలేము కాబట్టి ఇవైతే హ్యాపీగా తినేయచ్చు. చూడు ఎంత బాగా పొంగుతున్నాయో బుజ్జి బుజ్జిగా.
దాంట్లో ఎక్కువ గూడా వచ్చినాయి రూపాయికి అయినా గూడా.
పెద్ద ప్యాకెట్ వచ్చింది,
అంతేనా ఇంగ పని చేసి ఇంకా చిన్
ఇంకా లాగిచ్చేయడమే.
రెడీ చేసేసినావా ముందే పని?
అవును, ఇంకా ఆల్రెడీ ఉంది, స్టఫింగ్ రెడీ ఉంది, ఆలుది వేసుకొని తినేయడమే. ఓ
బయట బండి మీద ఉండే panipuri ఈరోజు ఇంట్లోనే.
నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓపిక లేని వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి ఇవే బెస్ట్. చూడండి, పర్ఫెక్ట్. వేయడం, తీసేయడం, తినేయడం అంతే.
అవి మనం నార్మల్‌గా మనం ఇంట్లో చేస్తే అవి పొంగుతాయో లేదో అన్న డౌట్ కూడా లేకుండా ఈజీగా అయిపోతది.
అది బెస్ట్ ఆప్షన్ ఇవి. Okay, bye bye. మేము ఇప్పుడు panipuri తినాలి, లేట్ అయిపోతాయి, చల్లారిపోతాయి, ఒక రకంగా అయిపోతాయి. బాయ్.